నమస్తే సార్, మీ పేరండి?
గంగాధర్రావు.
గంగాధర్రావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
షాపులో చేస్తాను.
ఓకే, షాప్లో చేస్తారు. సార్ ఎక్కడ ఉంటారు సార్? మీది ఏ నియోజకవర్గం అండి?
ఏ గాజువాక.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం చూశారు. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజలకు కానీ మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? వైసీపీనా TDP నా?
TDP ఉంది సార్.
ఓకే, TDP రావాలంటారు. ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది పరిపాలన?
ఏం బాగోలేదు.
ఏం బాగాలేదు. సో అంటే పథకాలు ఇస్తున్నాం మాకంటే ఎవరు బాగా చేశారంటున్నారు, మీరు ఎందుకని నచ్చలేదు మీకు?
మాకైతే ఏం రాలేదు, అంతే. బతకలేదు, మాకేం రాలేదు,
అభివృద్ధి అన్నా జరిగిందా? పథకాల సంగతి పక్కన పెట్టండి, అభివృద్ధి అనేది ఉండాలి, ఏమన్నా జరిగిందా?
ఏం జరగలేదు.
ఓకే, అంటే
ఆ రేట్లు పెరిగిపోయారు, అన్నీ చాలా కష్టం అయిపోయింది.
ఓకే, అంటే ఇప్పుడు సామాన్యుడైతే బతకలేని పరిస్థితి.
మేమైతే బతకలేము.
సార్ ఇక్కడ ఎలా ఉన్నాయి సార్ నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగా పెరిగిపోయాయి, అన్నీ బాగా పెరిగిపోయాయి.
అన్నీ బాగా పెరిగాయి. ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడైతే వేస్ట్, అప్పుడే బాగుండేది, Chandrababu ఉన్నప్పుడు బాగుండేది, ఇప్పుడైతే వేస్ట్.
సార్ ఇక్కడ అయితే ఎవరు గెలుస్తారు మీ నియోజకవర్గంలో? పల్లా శ్రీనివాస్ గారు, అమర్నాథ్ గారు ఉన్నారు.
పల్లసేన
పల్లా శ్రీనివాస్ ఎందుకని ఆయన?
అతను ఒకసారి వచ్చారు కదా, మళ్ళీ రావాలి.
ఈ అమర్నాథ్ గారి పరిస్థితి ఏంటి? IT మినిస్టర్గా పనిచేశారు, ఏమన్నా కంపెనీలు తెచ్చారా?
ఏం చేయలేదు.
ఏం లేదు అసలు. సో ఇక్కడ విశాఖపట్నం ఎంపీగా ఒక పక్క భరత్ గారు, మరో పక్క ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
ఝాన్సీ గారే బెస్ట్,
ఆమె. సో ఆమె వైసీపీ, ఈయన TDP, ఇద్దరులో
TDP బెస్ట్.
TDP నే బెస్ట్. సో మీకు క్యాండిడేట్ వెళ్ళకపోయినా ఓవరాల్గా అయితే TDP కి రావాలంతే. ఈ ప్రభుత్వంతో పోల్చుకుంటే TDP నే బెటర్. మీ పేరండి?
దారబాబు.
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
మామూలుగా
ఓకే సార్, ఎక్కడ ఉంటారు సార్? మీది ఏ ఊరండి?
గాజువాకే.
ఓకే సార్, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటివరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని 5 సంవత్సరాలు చూశారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, ప్రజలకు మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? ఇటు TDP కూటమి ఉంది, ఇటు వైసీపీ ఉంది, ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
కూటమి బాగుంటుంది.
కూటమి బాగుంటుంది. సో ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వంలో? ఇప్పుడు ఏం చెప్తున్నారంటే పథకాలు ఇచ్చారు, ఇంతకంటే ఎవరు బాగా చేస్తారంటున్నారు. మరి రాష్ట్రానికి అసలు ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలని మీరు భావిస్తారు?
కూటమి అంటే జనాలకి భవిష్యత్తు బాగోవాలండి. అది భవిష్యత్తు లేకపోతే జనాలు వేస్ట్. ఇంకా రేపొద్దున రాష్ట్రం అదొకలాగా అయిపోతుంది.
ఓకే సార్, వీళ్ళు ఏమంటున్నారంటే అభివృద్ధి సంక్షేమంలో సంక్షేమం చేస్తున్నారుగా, ఇంకేం కావాలంటున్నారు. సో ఈ 5 ఏళ్లలో ప్రభుత్వంలో తరపున కానీ, ప్రైవేట్ పరంగా కానీ, ఉద్యోగాల కల్పన కానీ, లేదంటే ఇక్కడ పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఆదాయాలు పెరగడం కానీ ఉన్నదా?
ఏం లేదండి, ఉట్టిదే అదంతా.
ఏం లేదు.
మామూలుగా ఇదంతా అడవులాగా అయిపోయింది ఇప్పుడు మొత్తం. కొన్ని రోజులు ఉంటే ఇది ఇంకా ఉన్న వాళ్ళందరూ వేరే దేశాలకు వెళ్ళిపోవాలి కొన్ని రోజులకైతే.
ఓకే. సో ఇక్కడ ఇప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తి IT మినిస్టర్గా చేశారు అమర్నాథ్ గారు. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాము, ఇక్కడ సమ్మిట్ జరిగిందని అన్నారు. సో ఎంతవరకు అందులో వాస్తవం ఉంది? ఏం కంపెనీ?
అదంతా ఉట్టిదే అండి, ఉట్టిదే. అనకాపల్లిలో ఒకరు అభివృద్ధి చేయలేదు, ఇక్కడ ఏం అభివృద్ధి చేసేస్తారు అతను? అది
ఓకే.
సో ఏంటి సార్ ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తే అభివృద్ధి జరిగినట్టని మీరు భావిస్తున్నారు ఏమన్నా?
లేదండి, ఈ ఇస్తే కదా జనాలకు బాగు చేయాలండి. ఇప్పుడు రోడ్లు లేవు, ఒక పక్కన కంపెనీలు లేవు, ఉన్న ఇక్కడ వాళ్ళు అందరూ విదేశాలు పోతున్నారు, లేకపోతే హైదరాబాద్ పోతున్నారు. ఇక్కడ వచ్చిన కంపెనీలు వేయండి, కంపెనీలు లేవు, ఏమీ లేవు. ఈ డబ్బులు ఇచ్చేస్తే సరిపోవు కదండి. అభివృద్ధి ఉండాలి మెయిన్. అభివృద్ధి లేకపోతే ఎందుకండి, వేస్ట్ కదా. జనాలకి మంచి చెడ లేకపోతే వేస్ట్ కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కడే పోతాం, ఇప్పుడు అన్నీ ఇంటి పనులు పోయాయి, అన్నీ పెరిగిపోయాయి, అవుట్ ట్యాక్స్లు పెరిగిపోయాయి. ఏంటి ఇంకా వాటర్ పనులు ఇప్పుడు ఇంత మునుపు ఎంత ఉంది కరెంట్ బిల్లు? 200 300 వచ్చేది. ఇప్పుడు ఎంత వస్తుంది? 2000 3000 వస్తుంది. అది
ఓకే. సో ఏంటంటే ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో లాక్కుంటున్నాడు అని అంటారా?
అదే అవుతుందండి, గ్యారంటీ అంతే అవుతుంది,
సో మీకైతే ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? పల్లా గారు ఉన్నారు, ఇంకో పక్క అమర్నాథ్ గారు.
పల్లా గ్యారంటీ.
పల్లా గారు. సో మీకు ఇక్కడ పార్లమెంట్ పరిధిలో అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, గంగవరం పోర్టు, రైల్వే జోన్.
మరి అతను ఇన్ని రోజులు పెట్టి మినిస్టరే కదండి, ఇక్కడ ఏం చేయలేదు కదా. మరి మినిస్టరే మరి అదన్నా అభివృద్ధి చేయాలి కదా. మరి విశాఖపట్నం అభివృద్ధి చేయాలి కదా. మరి మినిస్టర్ ఇన్ని రోజులు పెట్టి మినిస్టరే ఉన్నారు కదా, అభివృద్ధి చేయాలి కదా. మరి
సో ఎంపీగా అయితే ఎవరు బెటర్ అనుకుంటున్నారు? భరత్ గారు, ఝాన్సీ గారు ఉన్నారు కదా ఇద్దరులో.
భర్త బెస్ట్ అనుకుంటున్నాను. మరి ఆవిడ ఇంకా ఇతనైతే కొద్దిగా తీసుకొస్తాడు, ఆవిడేం తీసుకొస్తుంది మరి?
ఏంటి అతను?
ఇంత మునుపు అతను భర్త చచ్చిన అన్నాను కదా, మరి అతను ఏమైనా తీసుకొచ్చాడో విశాఖపట్నానికి చెప్పండి. ఏమి లేదు.
Thank you sir.